ఆ సామాజిక వర్గం నుంచి తీసుకురావడానికి ఆయన డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి పిఠాపురం పులివెందుల అని సవాలు కూడా విసురుతున్నారు. ఒకసారి బయట వింటారా ప్లీజ్?
బటన్ నొక్కి బటన్ నొక్కి బటన్ నొక్కానని చెప్పి అంటున్నాడే, ఎంత నొక్కేసావో కూడా ఒకసారి చెప్తే బాగుంటుందని చెప్పని కోరుతా ఉన్నారు ప్రజలందరూ. జగన్ రెడ్డి చెప్పే ధైర్యం ఉందా? సంక్షేమం అందజేస్తున్నావా? సంక్షేమం పేరిట పేద ప్రజల కడుపు కొడుతూ దోచేసుకుంటూ ఉన్నాడు ఈ జగన్ రెడ్డి. సింహం బయలుదేరిందని చెప్పంట, సింహం పుల్లు ఉండాల్సింది అడవుల్లో, ప్రజలకు కావాల్సింది ఒక సమర్థవంతమైన నాయకత్వం కావాలి. ఆ నాయకత్వం అనుభవం కలిగిన ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచి కింద భవిష్యత్తులో నుంచుంటానని చెప్పని మనందరికీ ఒక ఆశ. ఇవాళ జనసేన గురించి ఇన్ని సీట్లే తీసుకున్నారు, తగ్గించి తీసుకున్నారని చెప్పని మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ ఒకటే సవాల్, పులివెందుల పిఠాపురమా అని చెప్పని కూడా చెప్తా ఉన్నాం. ఒక అనుభవం తెలుగుదేశం కార్యకర్తలు జన సైనికులు కలిసి పోరాడితే తప్పకుండా ఇది కూటమి విజయం కాదు, ప్రజా విజయం కింద సాధిస్తారని చెప్పని కూడా.
రైట్. ఏంటి సార్ పులివెందుల పిఠాపురానికి లింక్ పెట్టారు?
ఇప్పుడు జనసేన ఆయన బహుశా పిఠాపురం అయితే పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఆయన మద్దతు తెలుపొచ్చు. వంగవీటి రాధా క్లారిటీ వచ్చింది. నేను ఆయన మొదటిసారిగా అయ్యన్న పాత్రుడు నియోజకవర్గంలో మాట్లాడినప్పుడు చూశాను. ఆ తర్వాత ఇక్కడికి వచ్చారు, మంచిదే. ఈ జిల్లాల్లో రాధా ప్రచారానికి అప్పీల్కు కొంచెం ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి. అలాగే చంద్రబాబుతో పక్కన నిలబడి చంద్రబాబును ప్రత్యక్షంగా ప్రశంసించటము, ఆయన దిక్సూచిలాగా ఉండడం చెప్పడము. సరే, ఈ దిక్సూచి పట్ల ఒక సామాజిక వర్గంలో రెండు రకాల అభిప్రాయాలు కూడా ఉండొచ్చు. గోదావరి జిల్లాలో అవి ఇంకొంచెం ఎక్కువ కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళు 2014లో చంద్రబాబుకు అత్యధిక స్థానాలు వచ్చాయి, 2019లో జగన్కి వచ్చాయి.
అవును,
ఇప్పుడు ఎలా వస్తాయో మనం చూడొచ్చు. అలాగే రాధా కూడా తన నిర్ణయం ప్రకారం తన మద్దతు ఇవ్వచ్చు, నేను పెద్ద పదవి ఇస్తా అని వాగ్దానం చేశారు అని కూడా ఒక వార్త చూస్తున్నాం.
వాగ్దానం చేశారు. అవును,
ఆ పదవి ఎన్నికల ముందు పార్టీ పదవే, ఎన్నికలు అయిన తర్వాత ప్రభుత్వ పదవే, నాకు అంత క్లారిటీ ఇంకా లేదు. పదవి పదవే కదా అన్నట్టు. కానీ మీరు అడిగినట్టుగా పిఠాపురం వర్సెస్ పులివెందుల అన్న వాదన చాలా తప్పు.
ఓకే.
ఇది ప్రాంతాల మధ్య, నియోజకవర్గాల మధ్య యుద్ధం కాదు. ఏమి ఎక్కడికక్కడ ఆ నియోజకవర్గంలో రెండు పార్టీల మధ్య ఎన్నిక జరుగుతుంది. కానీ పిఠాపురానికి, పులివెందులకు, విజయవాడకు, గుడివాడకు, లేకపోతే కర్నూలుకు, కాకినాడకు అలా జరగదండి.
అంటే ఓవరాల్గా ఉండాలి దాని ఎఫెక్ట్ అనేది. 175 నియోజకవర్గాల్లో ప్రభావితం చేసే అంశాల.
అంటే ఇక్కడ ఒక కనెక్షన్ ఉంది. ఇక్కడ మనము ప్రాంతీయపరమైన తర్వాత సామాజిక కులాల పరమైన అంశాలు ప్రస్తావించేటప్పుడు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. రాష్ట్రం చాలా మూల్యం చెల్లించిన పరిస్థితి కూడా ఉంది. ఇంకోటి, పిఠాపురంలో రాయలసీమ రౌడీలు వీళ్ళందరూ వచ్చారు, లాడ్జీల్లో అంతా ఉండిపోయారు చాలామంది అని చాలా కథలు ప్రచారాలు మనం విన్నాం.
అవును.
మళ్ళీ జగన్ అక్కడికి వెళ్ళినప్పుడు పులివెందుల అంటే మంచిగా నిలబడుతుంది, ఆయన ఏదో మళ్ళీ తన తరఫున తను పులివెందుల అంటే మన మాట నిలబెట్టుకోవటం అది ఇదని. అసలు ఈ ప్రాంతాల మధ్య యుద్ధ మా మాటల్లాగా మాట్లాడడం పొరపాటు. ఫస్ట్ it's no నాలుగు ప్రాంతాలు వేరైనా మన అంతరంగం ఒకటేనన్నా, యాసలు వేరే అయినా మన భాష తెలుగు భాష అన్నా, వచ్చిండన్నా వచ్చాడన్నా వరాల తెలుగు ఒకటేనన్నా అన్నగారు పాడినటువంటి పాట అటువంటిది. ఇక్కడ పులివెందుల వర్సెస్ పిఠాపురం ఏమి, ఎందుకంటే ఇవన్నీ లేనిపోయి.
పిఠాపురం.
జగన్ మీరు విమర్శించండి, జగన్ వర్సెస్ పవన్ ఆయన రోజు విమర్శిస్తున్నాడు, పిలిచి మరీ ఏం జగన్ అని పక్కనే ఉన్నట్టుగా మాట్లాడుతున్నాడు. మీరు కూడా అలా చేయొచ్చు. నేను రాధన్న గురించి కాదు నా ప్రశ్న. అసలు ఇదేదో ప్రాంతాల మధ్యలాగా ఇప్పుడు అంచనాలు ఉన్నాయి. రాయలసీమలో వాళ్ళకి ఎక్కువ వస్తాయి, గోదావరి జిల్లాలో వీళ్ళకి ఎక్కువ వస్తాయి, ఉత్తరాంధ్రలో ఈక్వల్ అవుతాయి, కృష్ణా గోదావరి జిల్లా, కృష్ణా గుంటూరులో కొంచెం భీషణ పోరాటం జరుగుతుంది, ఇట్లా రకరకాలు.
అవును.
ఇవన్నీ ఆ ప్రాంతాల్లో రాజకీయ పార్టీల బలాబలాల మధ్య తప్ప ఆ నియోజకవర్గాల మధ్య కానీ ఆ జిల్లాల మధ్య కానీ యుద్ధాలు కాదు.
అవును.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే అక్కడ కుప్పంకో లేకపోతే చిత్తూరు జిల్లాకో పెద్దగా కుప్పంకే అంతగా ఎన్నిసార్లు వచ్చాడని ఒక చర్చ. అలాగే జగన్మోహన్ రెడ్డి ఉంటే మొత్తం పులివెందుల అంతా ఏదో స్వర్గసీమగా మారిపోతుందని కొన్ని చేసాము అది ఇది చేసామని చెప్పొచ్చు. కాబట్టి ఈ భాషకు అసలు ఎందుకు వచ్చిందో. ఇంకోటి ఏమో రాధ నుంచి ప్రజలు ఎక్స్పెక్ట్ చేసేది మోర్ సోషల్ యాంగిల్, ఆయనకున్న ఏదైనా ఉంటే. మరి ఇది ఎందుకు వచ్చిందో ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ పెరగకూడదని మటుకు నేను కోరుకుంటున్నాను. మొన్న గీత వంగ గీత కూడా ఇటువంటి విషయాలు మీరు కూడా వెళ్ళి కలిసి వచ్చారు కదా.
అవును. అవును. అవును.
ఈ టెన్షన్స్ మనం ప్రాంతాల వారీగా ఇప్పటికే ప్రాంతాల వారీగా ఉద్యమాలు జరిగి విడిపోయి రెండు రాష్ట్రాలైన చోట రాజధాని ఇక్కడ ఉండాలా అక్కడ ఉండాలా అనే రకరకాల అది ఒక కొన్ని వివాదాలు నడుస్తున్నటువంటి చోట ఈ అంశాలు it is not, అదొక్కటి మటుకు నిజం కాదు. పిఠాపురానికి పులివెందులకు పోటీ జరిగే ఛాన్సే లేదు. ఎందుకంటే నేను పిఠాపురం అంటే పవన్ కళ్యాణ్ మాత్రమేనని, పులివెందుల అంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని నేను ఒప్పుకోవడానికి సిద్ధంగా లేను. పిఠాపురంలో ఎంతోమంది పుట్టారండి.
అవును.
ఆ పక్కనే ఉండేవాడు అవంతి సోమసుందరు, ఒక వీరుడు మరణిస్తే ప్రభవింతురు వేల మంది, ఒక నెత్తుటి బొట్టులోనే ప్రళయాగ్నులు ప్రజ్వరిల్లని ఇప్పటికీ తెలుగు భాషలో నానుడి. ఒక వీరుడు మరణిస్తే ప్రభవింతురు వేల మందిని అక్కడే ఉంటాడు పాపం. ఉమర్ అలీషా అభివృద్ధి సంస్థ ఉంటుంది, ఎన్ని ఉంటాయండి. ఎక్కడికి వెళ్ళి పిఠాపురం అంటే జనసేన పవన్ కళ్యాణ్, పులివెందుల అంటే ఆయన, వీళ్ళ మధ్య అని. మరి అంత ఆయన ఆలోచించాడో లేదో నాకు తెలియదు కానీ, but let we not send regional signals, it's not correct.
Sir, వీళ్ళ ప్రభావం ఈసారి ఈ ఎన్నికల మీద ఉంటుందంటారా? ఓ పక్క ఆయన ముద్రగడ కావని, లేకపోతే వంగవీటి రాధా గారు కానీ.
ఉంటుందనే కదా వర్మ వాళ్ళని తీసుకుపోతున్నారు, వాళ్ళ వార్తలకు డిఫరెంట్ మీడియాలో ఇంత ప్రాధాన్యత ఇస్తున్నారు, ఆ రిజర్వేషన్ల సమస్య లాంటివి తీసుకొస్తున్నారు, మేము కట్టుబడి ఉన్నామంటే మేము కట్టుబడి ఉన్నామని అది తీసుకురావాలి. మ్యాక్సిమం ఇది ఆ ప్రయోగశాల గోదావరి జిల్లాలో అని ఒక నిర్ణయానికి వచ్చారు రాజకీయ పార్టీలు. మరి ఎందుకో అది గోదావరి వేదంలా ప్రవహించే గోదావరి అని చాలా చూసింది కదా అక్కడ రాజరాజ నరేంద్ర ఆది కవిత నన్నయ్య రాసినిచ్చట శ్రీనాథ నివాసము పెద్ద ముచ్చట అని అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ ఆధునిక విభజిత ఆంధ్రప్రదేశ్లో 10 ఏళ్ల తర్వాత జరుగుతున్న కీలకమైన ఎన్నికల్లో గోదావరి జిల్లాలో ఏం జరుగుతుంది అనేది it is very interesting.
నరేంద్రుడు.
దానికి రాధ ఉండటం అన్నది కూడా సోషల్ యాంగిల్ యాడ్ అవుతుందని ఆయన తీసుకుపోయినట్టున్నారు. కానీ ఇక్కడ విశేషం అంటే పవన్ కళ్యాణ్కు ఇవన్నీ మద్దతు కావాల్సి వస్తున్నాయి, అది కూడా గుర్తించవచ్చు మనం.
అవును
ఆయనేమో ఇప్పటికే వర్మ మీదే ఆధారపడి ఉన్నాను, పూర్తిగా వర్మే నన్ను గెలిపించాలి, పవన్ కళ్యాణ్ గ్లామరు, పవన్ కళ్యాణ్ ఇది నన్ను గెలిపిస్తాయని చంద్రబాబు నాయుడు వెంటబడి ఆయనతో పెట్టుకుంటే, ఆయనేమో ఈయన చెప్పి పోటీ నుంచి తప్పించిన వర్మ మీద ఎక్కువగా నేను ఆధారపడి ఉన్నానని ఇప్పుడు రాధా కూడా వెళ్ళి సపోర్ట్ చేస్తున్నాడు.
అవును
ఒకందుకు మనం సంతోషించాలి. మీరు ఒక 2 నెలల కిందట మన చర్చలు చూస్తే ఆయన ఎటు డైరెక్షన్ ఎటుంటుంది, ఏ పార్టీ రకరకాల ఉండేది, దాన్ని ముగించి ఒక రాజకీయ వైఖరి తీసుకున్నాడు.
అవును.
That is well and good.
Chiranjeevi గారు కూడా 5వ తారీఖున ప్రచారానికి వెళ్తున్నారట, సాధ్యమంటారు అది? ఎందుకంటే ఆయన పూర్తిగా రాజకీయాలు దూరంగా ఉన్నారు, కానీ 5thని స్కెడ్యూల్ ఉన్నదట ఆయన పిఠాపురంలో.
ఓకే, ఇప్పుడు రకరకాల కార్యక్రమాలు ఉంటాయి కదా, యాజ్ you are telling. ఆశీర్వదించదలుచుకుంటే అడ్డంకులు ఏముంటాయండి పెద్దగా, అన్నా ఓ అన్న నీ అనురాగం అని అది పెద్ద చిరంజీవి అక్కడికి వెళ్ళి కూడా చెప్పొచ్చు, ఏదో కార్యక్రమం కోసము వెళ్ళొచ్చు.
తమ్ముడి కోసం. తమ్ముడి కోసం మళ్ళీ
తప్పకుండా చిరంజీవి మరింతగా పవన్ అండగా నిలబడాలని భావిస్తున్నాడు అనేది స్పష్టం. అది అందులో సందేహం ఏం లేదు. అందుకే పవన్ కళ్యాణ్ లేదా ఆయన శిబిరం కూడా చిరంజీవిని గురించి తీసుకురావటం, వీళ్ళు కృష్ణమురళి ఇలాంటి వాళ్ళు కూడా చిరంజీవి తేవటం పోస్ట్ అని అది జరుగుతూ ఉంది కాబట్టి it is quite possible.
పోసాని.
ఇప్పటికే వరుణ్ తేజ్ వెళ్ళాడు, ఇంకా నాగబాబు అక్కడే ఉన్నాడు, అచ్చంగా నాగబాబే ఎక్కువ ఇన్ఛార్జిగా ఉన్నాడని చెప్తున్నారు.
అవును అవును
కాబట్టి మెగా ఫ్యామిలీ తీసుకుంటుంది. మీరు మొదట్లో అడిగేవాళ్ళు కదా, మెగా ఫ్యామిలీ అయితే ఆయనతో ఉంటుందండి, ఇందులో ఏం సందేహం లేదనేది.
అవును అవును, మీరు అప్పుడే చెప్పారు.
మెగా స్టార్ కూడా ఇక్కడ ఉండబోతున్నాడు అంటే ఒకటో రెండు సార్లు చెప్పొచ్చు, ఆయన రోజు ఉంటాడు అని నేను చెప్పలేను, కానీ అదైతే జరగవచ్చు.
అవునవునవును.
ఇక్కడ ఒక I think we are coming to the close. మొన్న కూడా చెప్పాను నేను, ఎన్నికల్లో సినిమా తారల ప్రభావం తగ్గిపోతుందండి.
ఓకే.
తెలంగాణలో కూడా మీరు చూస్తే బాబు మోహన్ దగ్గర నుంచి విజయశాంతి ఎక్కడ మీకు కనిపించట్లేదు.
విజయశాంతి, అవును.
బాలకృష్ణ హిందూపురానికి పరిమితం అయిపోవడం తప్ప ఆయన ఎక్కడ బావగారు ఎక్కడ తిప్పి ఉపయోగిస్తున్నటువంటి లేదు. అక్కడ ఒక కోట శ్రీనివాసరావు అని, ఇంకో చోట ఇంకొక ఆయన అని. గతంలో తారలు చాలామంది ఉండేవాళ్ళు. ఇప్పుడు ఈ పవర్ స్టార్ ఒకరు తన అసెంబ్లీలో ప్రవేశిస్తానని, అది కూడా ఆయన అసెంబ్లీలో ప్రవేశిస్తానని, ఒక చిరంజీవి లాగా లేదా ఎన్టీఆర్ లాగా దీనికోసం కాదు.
అవును.
అందుకని ఆయన చంద్రబాబు నాయకత్వాన్ని పొగుడుతూ అక్కడ ఆయన ఎక్కువగా నిలబడి ఉన్నారు. మొత్తం మీద చెప్పాలంటే star power, I'm not talking about power star, star power.
హ్మ్.
Star power అనేది రాజకీయాల్లో తగ్గిపోతూ ఉంది. అది ఓవరాల్ దేశవ్యాప్తంగా ఉంది. మోడీని ఆశ్రయించుకున్న నార్త్ ఇండియన్ స్టార్స్ కొంతమందిని మినహాయిస్తే సౌత్లో మటుకు అది కమల్ హాసన్ కూడా ఒక పార్లమెంట్ సీటుకు డిఎంకేతో కలిసి పోటీ చేస్తున్నాడు.
ఓకే. అవును.
మరి తనే పార్టీ పెట్టి కొంత ప్రయత్నం చేసిన ఆయన, అందుకని అది కూడా ఒక సింబల్. ఇప్పుడు చిరంజీవి
అంటే ఎన్టీఆర్ గారి తర్వాత పెద్దగా ఎంజీఆర్ తర్వాత కూడా సక్సెస్‌లు లేవు కదండీ స్టార్‌లకి. సో, దాని మీద ప్రజల్లో ఆ హీరో అంటే సినిమాల వరకే పరిమితం, రాజకీయాలు కాదేమో అనే భావన ఏమైనా వచ్చిందనుకోవచ్చా?
అంటే ఒకటేమో కార్పొరేట్ పవర్ విపరీతంగా పెరిగిపోయింది. ఈవెన్ స్టార్స్ కూడా అంటే వందల కోట్లు అనేవి మామూలు అయిపోయిన తర్వాత డబ్బు తక్కువగా ఉన్నప్పుడు లేకపోతే అది లేనప్పుడు సావిత్రి గారు ఇలా ఉన్నారు, అలాగా అది కట్టుకున్నారు, ఇదంతా ఒక ఇది.
హ్మ్. అవును. మామూలయిపోయింది. హ్మ్.
ఇప్పుడు ఒకటేమో విజువల్ మీడియా, రెండవదేమో సూపర్ బిలియనీర్స్ సంఖ్య పెరిగిపోయి సినిమా పరిశ్రమ కూడా వందల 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 కోట్లు ఖర్చు, మామూలు 100 కోట్లు అండి, ఒక కోటి అయిందంటేనే నా రామనాయుడు ప్రేమ్ నగర్ ఆ సినిమాలు తీసినప్పుడు 25 లక్షలు, అది కూడా చాలా సమకూర్చుకుంటే అవి ఇప్పటికి చాలా గొప్ప డ్రీమ్ ఫిలిమ్స్ లాగా ఉంటాయి.
అవును. హ్మ్. హ్మ్.
సో ఈ క్రమంలో స్టార్ యొక్క పాత్ర ఒక మార్కెటింగ్ వాల్యూ ఉన్నంతగా సోషల్ వాల్యూ కొంచెం తగ్గుతూ వస్తున్న ఒక పరిస్థితి. వాళ్ళే ఒక సోషల్ కాజ్ కోసం నిలబడితే డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే.
అది తగ్గిపోతుంది. I think Pawan Kalyan maybe the last of his kind ఈ దశలో ఒక నటుడుగా హీరోగా ప్రభావితం. ఆయన కూడా కేవలం తన మీదే ఆధారపడట్లేదు, హరిరామ జోగయ్య మీద ఆధారపడుతున్నారు, చంద్రబాబు నాయుడు మీద, అన్నింటిని మించి మోదీ మహారాజు మీద కూడా ఆధారపడుతున్నారు.
హ్మ్. అవును.
కాబట్టి స్టార్ పవర్లో ఒక పెద్ద చేంజ్ వచ్చింది.
రైట్. రైట్ సార్, మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఇంకా ఎన్ని మనం చర్చించుకోవాలో, ఎన్ని వినాల్సి ఉంటుందో ఈ 10 రోజుల్లోని.
యా.
Thank you so much Ravi గారు. ఇది ఈనాటి ఫ్రాంక్లీ విత్ telakapalli.